నమస్తే, welcome to Y news.
D C C B మాజీ చైర్మన్ దివంగత నేత వరుపుల రాజా జయంతి వేడుకలు రౌతులపూడి మండలంలో ఘనంగా జరిగాయి. ఎస్ అగ్రహారంలో గ్రామ టీడీపీ ఆధ్వర్యంలో ఈ వేడుకలు నిరాడంబరంగా జరిగాయి. గ్రామ కమిటీ అధ్యక్షుడు కిల్లాడ వరహాలు కేక్ కట్ చేశారు. వరుపుల రాజాకు ఘన నివాళి అర్పించారు.
వరుపుల రాజా, వరుపుల రాజా, వరుపుల రాజా గారికి, వరుపుల రాజా గారికి.
ఈరోజు శ్రీ స్వర్గీయ వరుపుల రాజా గారి యాభైవ జన్మదిన శుభాకాంక్షలు సందర్భంగా కార్యక్రమానికి, ఈ జన్మదిన కార్యక్రమానికి కేక్ కట్ చేయడానికి ఇచ్చేసినటువంటి కార్యకర్తలందరికీ మా శుభాకాంక్షలు. వరుపుల రాజా గారు ఆశయాల మేరకు, సత్యప్రభ గారు ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం జయప్రదం చేయడం జరిగింది. ముఖ్యంగా ఆ మహనీయుడి గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే స్వర్గీయ పర్వత చిట్టిబాబు గారు స్వర్గస్థులైన తర్వాత తెలుగుదేశం పార్టీకి వెన్నెముకలా పనిచేసి తన ఆశయం కూడా వదులు వదులుకొని కష్టపడి పనిచేసినటువంటి వ్యక్తి రాజా గారు. అటువంటి వ్యక్తి మనకి దూరం అవడం చాలా దురదృష్టకరం. అందుచేత మనమందరం ఒకసారి ఆయన్ని స్మరించుకుంటూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మా కార్యకర్తలందరినీ కోరడం జరిగింది. అదే సందర్భంగా ఇక్కడికి రావడం, ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. రాజా గారు ఆశయాల మేరకు, సత్యప్రభ గారు ఆదేశాల మేరకు, తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, లోకేష్ గారి ఆదేశాల మేరకు తెలుగుదేశం పార్టీని ఇంకా బలోపేతం చేసి ముందుకు నడిపించడానికి నడుం బిగి బిగించవలసిందిగా మా కార్యకర్తలందరినీ కోరుకుంటున్నాను. మాకు పార్టీ తరపుని అన్ని సహాయ సహకారాలు అందించాలని ముఖ్యంగా ఎమ్మెల్యే గారిని, అలాగే మన ముఖ్యమైన నాయకులందరినీ కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం.